హాయ్ గైస్, ఇప్పుడే D-mart పోయి వచ్చినాను. ఆకలి అయిపోతుంటే తింటున్నాను అనమాట. చూద్దాం D-martలో ఏం తెచ్చినా అది. ఇది ఒక బ్యాగ్ అనుకోద్దండి, ఇదో పక్కన ఇంకో బ్యాగ్ కూడా ఉంది. దీని నిండానే సగం సరుకులు ఉన్నాయి. ఇవి mokshith టవాళ్ళు, మనకు కాదు mokshithకి. టిష్యూలు బై వన్ గెట్ వన్ అవి టిష్యూలు. ఇంకొకటి ఉంది. ఇది పూజ చేయడానికి ఆయిల్, ఆయిల్ కాదు సారీ నెయ్యి. ఇక మస్ట్ అండ్ should compulsory నేను సాల్ట్ అయితే మర్చిపోను అనమాట D-martకి వెళ్తే. పలావ్ కేసేకి సేమియా ప్యాకెట్ ఒకటి, బాత్రూమ్ హార్పిక్స్, ఇవి బై వన్ గెట్ వన్, ఇవి రెడ్ హార్పిక్స్. ఇది దీని పేరేం సగ్బియ్యం, అటుకులు. ఇదేదో పిండి తెలీదు, అంత బిరకని గుర్తురావు. చింతపండు, ఆయిల్ ప్యాకెట్స్. మీరేం ఆయిల్ వాడతారు? మేమైతే గోల్డ్ విన్నర్ వాడుతున్నాము. చాలా రోజుల నుంచి అవే యూజ్ చేస్తాను. ఇది మీరేం వాడుతున్నారో కామెంట్ చేయండి నాకు. బెల్లం 2 kgs 2.5 కేజీనే ఉంది. ఇది 3 kgs ఉంది, 3.5 కేజీ ఉంది. ఇది పెసరు బ్యాళ్ళు, పెసలు, ఎల్లో పెసలు, ఉద్ది బ్యాళ్ళు. కొన్ని రోజులు ఉద్ది బ్యాళ్ళు యూజ్ చేసిండలేదు నేను అసలు. ఈ మధ్య యూజ్ చేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా పిల్లోని కోసము స్కూల్ పోతాడే వానికి అన్నీ చేయాల్సి వస్తుంది. చక్కెర, శనగిత్తనాలు 200 అయినా ఎవరైనా తీసుకోకుండా వాళ్ళు ఉంటే తొందరగా తీసుకోండి. 200 అయినా కేజీ శనగిత్తనాలు. పల్లీలు, ఇవి శనగ బ్యాళ్ళు. అదే పనంగా ఎక్కువ తెచ్చిన, ఎప్పుడైనా వడలు వేసుకునే బాగుంటుందని అదే పనంగా ఎక్కువ తెచ్చిన. ఇవి టూర్ దాలు, టూర్ దాలు 170 అట్లున్నాయి, 110 ఉన్నాయి, 130 కూడా ఉన్నాయి. 3 టైప్స్ ఆఫ్ ఉన్నాయి. నేనైతే 117 తీసుకున్నా. ఇదేంది రవ్వ. ఎక్కువ తిన్నాం మేమైతే ఉప్పిటు అట్లాంటివి అస్సలు మా ఇంట్లో అస్సలు తినరు. ఎమర్జెన్సీ కున్నాను తీసుకున్నాను అంతే. ఇది మేమైతే ఎవరు అంతా లైక్ చేయం, మా ఇంట్లో ఎవరు తినరు. ఆ రోజు చేసినా కానీ ఉపవాసమే ఇంట్లో. ఈ బ్యాగ్లో ఏమున్నాయి చూద్దాం. టిష్యూలు, అదే బై వన్ గెట్ వన్ ఆ టిష్యూనే. ఒక చిన్న బౌల్ తీసుకున్నా, ఎందుకో బాగా నచ్చింది తీసుకున్నాను అంతే. ఇక వడగట్టేది తీసుకున్నా, కాఫీ వడగట్టుకునేక కాదు, ఇది ఆయిల్ వడగట్టుకునే కానీ తీసుకున్నాను అనమాట. బ్రష్ ఒకటి తీసుకున్నా.
సెజ్వాన్ సాస్ తీసుకున్నా. Schezwan rice mix, Schezwan rice చేసే బాగుంటుంది సెజ్వాన్ సాస్. నైట్ టైం ఎప్పుడైనా క్విక్గా చేసుకునే బాగుంటుంది అనమాట. సో అందుకనేసి ఇది తీసుకున్నాను. ఎమర్జెన్సీకి ఎవరు యూజ్ చేయం మా ఇంట్లో పికిల్స్ అంతగా. సో ఎమర్జెన్సీకి ఎప్పుడు మా ఇంట్లో కూరలే ఉంటాయి. చీజ్ స్లైసెస్ ఉన్ని లడ్డుగా పాపం ఎప్పుడైనా చేసి ఇచ్చే బాగుంటుందని. చియా సీడ్స్ ఇది తాగండి. నిజం చెప్పాలంటే నేను ఎంత వెయిట్ లాస్ అయినానో ఇది తాగి. ఇది చాలా మంచిది, తాగండి ఎవరైనా తాగుకునే వాళ్ళు ఉంటే, వెయిట్ ఎక్కువ ఉన్నాం అనుకునే వాళ్ళు. ఇవన్నీ ఉన్నాయి, అయినా ఇది తీసుకున్నాడు గోము. నేను చెప్పినా తీసుకోవద్దని, అయినా తీసుకున్నాను. ఇవేంటో కస్టర్డ్ పౌడర్ అంటే ఇది ఎట్లా చేయాలి అనేది ఈరోజు సెర్చ్ చేస్తాను, నాకు కూడా తెలీదు, తీసుకున్నాను అంతే ఊరికే. పన్నీరు, పేస్ట్ ఒకటి, మా ఓన్ చిరుతిండ్లు, స్నాక్ ఇవి నూడిల్స్, 2 పెన్నులు తీసుకున్నాను మా ఓన్ చొప్పించక కావాలి అందుకనేసి. ఇవైతే D-martలో ఎంత పడినాయంటే 49 రూపీస్ ఏమో పడినాయి అంతే, 49 రూపీస్. సోపులు, విమ్ సోపులు, అగరబత్తి, అది ధూపలు, ఇది సెజ్వాన్ సాసే. దీంతో ఇది పాయసంలోకి వేసే బాగుంటుందంట, అందుకనేసి ఇది తీసుకున్నాను, ట్రై చేద్దామనేసి తీసుకున్నాను. అదే పనంగా నేను ఎప్పుడు ట్రై చేసింది. ఇవన్నీ సీడ్స్ గోము కావాలని తీసుకున్నాడు. ఇంతే. ఇది పంప్కిన్ సీడ్స్, ఇది సేమ్ కస్టర్డే. ఇంతే ఇంతే, ఏం కొనలేదు నిజంగా అంటే ఏం తీసుకోలేదు, ఒక్కటన్నా యూజ్ అయ్యేది ఉందా ఇందులో సరుకులు? దీనికి ఎంత అయింది తెలుసా బిల్లు? అది ఏం తెలుసా, ఇంత బిల్ అయిందనమాట. అసలు ఏం కొన్నాము ఏం లేదు, నాకైతే ఏం అర్థం కాదు. దాదాపు ఇది ఒక 2 months 2.5 month రావాలని అనుకుంటాను. అట్లే చేయాలి వంట కూడా. నెల నెల ఇట్లా 5,000 సరుకులుగా పెడితే ఏంది మనం మిగిలిచ్చే? ఆల్రెడీ మనం అన్నీ కడిగి పెట్టేసిపోయినాం బాక్సులు కూడా చూడండి. కడిగి పెట్టినాం కాబట్టి ఇవన్నీ ఎత్తిపెట్టే ప్రాసెస్ చూద్దాం. ఇవైతే ఇద్రా సత్తం ఏంటంటే మొన్న తీసుకొని వచ్చింది, బాగుంటాయి, బాగున్నాయి, బట్ చాలా కారం ఉన్నాయి. It's okay. ఇవన్నీ ఎత్తి పెట్టేద్దాం. ఓకే,
ఇంకా అన్నీ పెడతానండి ఇప్పుడు. అన్నీ అక్కడ పెట్టుకొని బండ పైన ఆ మూలలో ఉండేవన్నీ మనము అందులో సోప్లు, ఎక్కువ పేస్ట్లు, బ్రష్లు, సాల్టు అవి మాత్రమే అందులో పెట్టుకుంటా. ఆయిల్ మాత్రం అందులో పెట్టుకుంటా. ఆయిల్ అవి మాత్రమే. మిగిలినవన్నీ ఈ పక్కన ర్యాక్ ఉంది కదా, అందులో పెట్టుకుంటాను అనమాట కబోర్డ్లో. ఇవన్నీ అసలు ఎంత రేట్ అయినా తెలిసిన మేము ఎప్పుడూ 5,000 బిల్లు చేసింది ఇంతవరకును. కానీ ఇదే ఫస్ట్ టైము 5,000 అయింది బిల్లు. నాకే ఆశ్చర్యమైంది, ఇన్ని తీసుకున్నామా అని. కానీ ఇవి దాదాపు ఒక 2 మంత్స్ వస్తాయండి మాకు ఈజీగా. పర్లేదు నేనైతే. కానీ ఫస్ట్ టైం క్రాస్ అయింది కదా 5,000, అందుకని ఏం 5,000 అయినా చాలా రేట్ అనిపించింది. ఇది శనగిత్తనాలు ఎక్కువ రేట్ అయిపోయినాయి, 200 అయినాయి అనమాట కేజీనే. మేము అవే 2 కేజీలు తీసుకున్నాం. వేరే ఏంటి సోపులంట, మళ్ళా సర్పుడి అవేమి తీసుకోలేదు అసలు. అన్నీ ఇవి మాత్రమే. ఏంటి ఏమేమి సరుకులు కావాలా, బెల్లం, చక్కెర ఇట్లాంటివి మాత్రమే తీసుకుంటేనే ఇంత అయింది. ఇవన్నీ అందులో కొన్ని సర్దుకుంటాను. ఇందులో ఎదురుగా సెకండ్ దాంట్లోనే అన్నీ ఏమేమి కావాలంటే బ్యాళ్ళు, బెల్లము, చక్కెర అట్లాంటివన్నీ పెట్టుకుంటాను. ఇంతకుముందు ఓల్డ్ ఏంటంటే ఉన్నాయో అవన్నీ తీసేసి ఇప్పుడు వాడుకుంటాను అనమాట. ఇప్పుడు తెచ్చిండేవన్నీ పెట్టేసుకుని మళ్ళీ అవి అయిపోయిన తర్వాత అవి యూజ్ చేసుకుంటాను అనమాట. అట్లా చేస్తాను. మీరు ఎవరైనా అట్లా చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేయండి నాకు. నేనైతే అట్లే చేస్తాను అనమాట. నెక్స్ట్ ఇంకా కింద అన్ని అంత మెస్సీగా ఉంది, అదంతా క్లీన్ చేసుకోవాలి. పండగ దగ్గరలో వస్తుంది కదా అనేసి నేను మొత్తం అన్ని తీసేసి డబ్బాలు అన్ని క్లీన్ చేసేసి పోయేటప్పుడేను పోయి మార్నింగ్ పోయేసినాను, తీసుకున్నాను, ఎల్లో చేసినాను, తొందరగా అయిపోయింది. మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ do subscribe.